Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెలాఖరులోగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది లిక్కర్ కేసులో అనేది సోషల్ మీడియాలో కొంత ప్రచారం జరుగుతుంది. మనం చూస్తే ఈ లిక్కర్ కేసులో ఇప్పటికే పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. లేటెస్ట్గా డిప్యూటీ సీఎంని కూడా సిట్ పిలిచిన పరిస్థితి. మీకు ఏమనిపిస్తుంది, ఈ కేసు ఎలా ముందరకెళ్ళే అవకాశం ఉంది?
నడుస్తున్న కేసు పరిణామాన్ని చూసినప్పుడు ఉన్న జనరల్ అసెస్మెంట్ ఏంటంటే, ఈ నెలాఖరికి కాదు కదా, ఈ సంవత్సరం ఆఖరికి కూడా జగన్ గారు అరెస్ట్ అవుతారని నేనైతే అనుకోను. మొత్తం ఈ కేసులో కూడా ముగింపు దశ కూడా జగన్ గారిని అరెస్ట్ చేస్తారని అంచనా కూడా నాకు లేదు.
ఎందుకు?
దానికి రెండు కారణాలు రెండు కారణాలు ఒకటి పొలిటికల్ కారణం, ఒకటి కేసు. కేసుని మనం పరిశీలించినప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న పాలసీ డెసిషన్, ఇంప్లిమెంటేషన్లో వచ్చిన అలిగేషన్స్ కి రిలేటెడ్ రిలేషన్ ఉండాలి. నాకు ఇప్పటి వరకు బహిరంగ వస్తున్న మాటలు, బహిరంగ వస్తున్నటువంటి ఆధారాలు ఎక్కడ అది కనపడట్లేదు. మూడో రెండో అంశం పొలిటికల్ డెసిషన్. ప్రధానంగా ఈ వన్ ఇయర్లో మనం చూసినప్పుడు జగన్ గారిని యాజ్ ఎ టాప్ పర్సన్ ఆయన్ని అరెస్ట్ చేసేస్తే ఇంకా కేసు పైన చర్చ జరగదు. అరెస్ట్ కరెక్టా కాదా, అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంటుందా, నిలబడుతుందా, పోరాడుతుందా, ఈ దీని చుట్టూ నడిచిపోతుంది. చంద్రబాబు గారికి అరెస్టుకు ప్రతికూలంగా ప్రతీకారంగా తీసుకున్న చర్య, ఇట్లాంటి చర్చ వెళ్ళిపోతుంది. లెక్కల పైన చర్చ నడవదు. ఎందుకంటే ఉంటే చూసుకుందాంలే కోర్టులు అనుకుంటారు. అంటే జగన్ గారిని అరెస్ట్ చేయకపోతేనే ఈ కేసు రసవత్తరం నడుస్తుంది. ఇదిగో అరెస్ట్ జగన్ అని చెప్తూ, ఎందుకంటే ఇది మనకు డే వన్ ఆయన్ని వాసుదేవరెడ్డిని ఏదో అదుపులో తీసుకున్నారు కదా, ఆ రోజు నుంచి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి వరకు పది మందో పదిహేను మంది అరెస్ట్ అయినట్టున్నారు. ప్రతి వ్యక్తి అరెస్ట్ చేసిన మరుసటి రోజు జగనే అరెస్ట్.
పన్నెండు మంది పన్నెండు మంది
ఈ పన్నెండు మందిలో ఎవ్రీ పర్సన్ అరెస్ట్ చేసిన తర్వాత పర్సన్ ఎవరు అంటే జగనే. ఈ చర్చ నడిచింది పన్నెండు రోజుల్లో. పన్నెండు మందిలో మొదట అరెస్ట్ అయినట్టు రెండో వ్యక్తి జగన్ అవుతాడు. కేసు కసిరెడ్డి రెండు మూడో వ్యక్తి జగన్, ఆ మిథున్ రెడ్డి గారు తన నాలుగో వ్యక్తి జగన్. ఇట్లే కదా ప్రతి అరెస్ట్ అయిన ప్రతి సందర్భంలో మరుసటి వ్యక్తి జగన్.
అవును, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది.
కానీ ఏడాకాల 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 పన్నెండు మంది కాల. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు నాకు ఆధారాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పైపించి గవర్నర్ అనుమతి తీసుకోవాలి, ఎందుకంటే సెవెంటీన్ ఏ తర్వాత ఈ కేసు నమోదైంది కాబట్టి గవర్నర్ అనుమతి గవర్నర్ అనుమతి మినిమం ఆధారాలు చూపాలి. మూడోది అన్నిటికన్నా మించి పొలిటికల్ డెసిషన్గా చూసుకున్నప్పుడు ఈ కేసులో ఆగిపోతుంది చర్చ. ఒకవేళ ఇప్పుడే అరెస్ట్ చేశాడు, ఒక చర్చ ఏమి నడిచిందంటే పవన్ గారు, లాస్ట్ టైం చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినారు కాబట్టి అది ఎన్నికల్లో ప్రభావం చూపించింది, స్టార్టింగ్లో అరెస్ట్ చేసేస్తే ప్రజలు ఎన్నికల నాటికి మర్చిపోతారు అనే ఒక యాంగిల్ నడిచింది. ఇప్పుడు తెలుగుదేశంలో నడుస్తున్న చర్చ ఏంటంటే, కొంతమంది మిత్రులను అడిగితే అది ఫస్ట్ బాగానే ఉంది కానీ ఇప్పుడు రివర్స్లో అవుతా ఉంది.
అవును,
ఇప్పుడు అందరినీ మొదటి సంవత్సరం అరెస్ట్ చేసి అందరిని వదిలేసినారు అనుకో, ఇంకా లాస్ట్ సంవత్సరం ఏం చేసేది? అట్లా అరెస్ట్ అయిన వచ్చేస్తారు, ఇంకో పని వాళ్ళు చేసుకుంటారు కదా. కాబట్టి మొదటి సంవత్సరం అరెస్ట్ అయితే లాస్ట్ సంవత్సరం గుర్తుండదు అనే
అంటే అరెస్ట్ చేయకపోయినా కూడా అనుమానాలు వస్తాయి కదా, ఏం ఆధారాలు లేవు కాబట్టి అరెస్ట్ చేయలేదు అనేది.
యా రెండు ఉంటాయి కేసులు, ఇప్పుడు రెండు ఉంటాయి. బట్ ఇది ఏది ఎక్కువ లాభం ఏది తక్కువ లాభం. ఇప్పుడు జగన్ గారిని అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది పొలిటికల్గా అంటే కేసు ఉండి ఆయన పైన ఆధారాలు ఉంటే that is different issue. అవేమి లేకుండా కేవలం అరెస్ట్ కావాలంటే అరెస్ట్ చేయాలనుకుంటే ఏమవుతుంది, లోపల ఉంటాడు, బయట పార్టీ నడుస్తుంది. కాబట్టి అది అదనపు సమస్యే కదా.
అంటే ఈ లిక్కర్ కేసుని టచ్ చేసి డైలమాలో పడిన పరిస్థితి అంటారా కూటమి?
అంటే లిక్కర్ కేసుని సుదీర్ఘ కాలం పాటు తెలుగు సి టీవీ సీరియల్స్ లాగా నడపడం వల్ల తప్పు చేస్తున్నారు. అది ఎక్కడో చోట ముగింపు సంవత్సరం రోజులు, అది కూడా పెద్ద పర్సనాలిటీస్ అరెస్ట్. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు కూడా పవన్ గారు క్యాబినెట్ సబ్ కమిటీ, ఆ తర్వాత సిట్టు, ఇవన్నీ నడిచినాయి. కానీ వాళ్ళు ఎక్కడ కూడా ఇదిగో ఆయన అరెస్ట్ అవుతాడు, ఈయన అరెస్ట్ అవుతాడు అని చర్చ లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా చంద్రబాబు గారు అరెస్ట్ అయినాడు.
నంద్యాల.
ఇదేంటి ఓడిపోయిన మరుసటి రోజు నుంచి లిక్కర్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అవుతాడు, జగన్ అరెస్ట్ అవుతాడు, లిక్కర్ కేసు పద్నాలుగు నుంచి అదే చర్చ కదా. ఆ రకంగా డైలీ సీరియల్ లాగా ముగింపు లేని కేసులాగా నడపడం వల్ల తెలుగుదేశం పార్టీ డిఫెన్స్ రేపు జగన్ గారిని అరెస్ట్ చేసిన కావాలని అరెస్ట్ చేసినారని చర్చ వస్తుంది. రెండు నెలలు మూడు నెలలు నడిపేసి దీన్ని ముగింపు చేసి మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసి కేసు నడుపుకుంటే ఒక రకంగా ఉండేది. కానీ అందుకు భిన్నంగా డైలీ సీరియల్ లాగా నడపడం వల్ల ప్రభుత్వానికి ఏం చేసినా కూడా అంత ప్రయోజనకరంగా లేనట్టుంది. ఎట్లా ఇప్పుడు తేలదు కదా కేసు, తప్పు ఒప్పు కోర్టు ఏం తీర్పిదు, ఎప్పుడో తేలేది, ఆయన ప్రభుత్వాలు మారిపోతాయి. కాబట్టి తొందరపడి తొందరగా నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లే ఈ చర్చకు దారితీస్తుంది.
అంటే Purushottam Reddy గారు, ఇప్పుడు కాళేశ్వరం విషయంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు సిబిఐకి సిబిఐని విచారణ కోరుతోంది, సిబిఐకి ఇవ్వబోతోంది. సేమ్ అంటే వీళ్ళు ఆ ప్రమాదంలోంచి లేకపోతే ఆ సానుభూతి కేసీఆర్కి రాకుండా, లేకపోతే టోటల్గా బీఆర్ఎస్ని కార్నర్ చేయడానికి బీజేపీ కోర్టులోకి బాల్ని నెట్టిన పరిస్థితి. సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లా చేసే అవకాశం ఏదైనా ఉందా? ఈ కేసుని సిబిఐకి కోరే అవకాశం ఏదైనా ఉందా?
అంటే కాళేశ్వరానికి లిక్కర్ కేసుకి చాలా వ్యత్యాసం ఉంది. కాళేశ్వరం సంబంధించి చాలా మంది ఇంటలెక్చువల్స్గా ఉండేవాళ్ళు ఆ ప్రాజెక్టు వ్యయాన్ని పట్ల చాలా అభ్యంతరాలు చెప్పారు. రెండు రకాలు, ఒకటి కరప్షన్ జరిగిందా లేదా చర్చ ఒకటి, రెండోది అలాంటి ప్రాజెక్ట్ అవసరమా అంటే అది ప్రయోజనం. నేను అనేది ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక లక్ష పైచిలుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దాని ప్రయోజనం ఎంత, దాని ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇస్తుంది, ఆ ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది, దానికి అంత లిఫ్ట్లు, మెయింటెనెన్స్ ఛార్జ్ ఎంత, ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఆ డబ్బులు ఏదో ప్రజలకు ఇచ్చేస్తే బతుకుతారని అంత చర్చ నడిచింది. అంటే కాళేశ్వరం పైన డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్, ప్రాజెక్ట్ పైన డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉంది కాబట్టి దానిపైన వాళ్ళపైన చర్యలు తీసుకున్నా ప్రభుత్వం మీద ఉన్న ఇతర వ్యతిరేకతలతో ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ కావాల్సిందే తప్ప ఈ కాళేశ్వరం కేసులో ఎలాంటి స్టెప్ తీసుకున్నా బీఆర్ఎస్ పట్ల సానుభూతి పెద్ద ఎత్తున వస్తుందని నేనైతే అనుకోను. ఎందుకంటే బీ ఒక పెద్ద చర్చ నడిచింది.
అంటే ఆల్రెడీ ఈడీ ఈ మనీ లాండరింగ్ కోణము ఈడీ కూడా ప్రవేశించింది, ఇతర రాష్ట్రాలతో లింకులు ఉన్నాయి, కొంతమంది ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు విదేశాలకు కూడా మనీ లాండరింగ్ అయింది, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఈ నేపథ్యం దీన్ని పెట్టుకుని అంతర్జాతీయ స్థాయిలో లింకులు కావచ్చు, లేకపోతే మనీ లాండరింగ్ లింకులు కావచ్చు, దీన్ని పెట్టుకుని సిబిఐకి ఇవ్వడం ద్వారా నష్టాన్ని నష్ట నివారణ చర్యలు కూటమి చేసే అవకాశం లేదా, టీడీపీ చేసే అవకాశం?
కూటమి కూటమి ఆలోచన అదే ఉండొచ్చు. బేసిక్గా ఏదైనా అరెస్ట్ లాంటివి జరిగితే ఇప్పుడు బీజేపీ జనసేన అన్ని కలిపి అరెస్టులు చేయనట్టుగా ఉండాలని కోరుకుంటాం తెలుగుదేశం. లాభం వచ్చిన లాభం వచ్చేదే ఉండదు కానీ నష్టం వచ్చేది మేము అందరూ కలిసి చేసినామని చెప్పింది. ఎక్కడ మీరు చూడండి కూటమిలో వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ కావట్లా.
ఈ కేసు నడుస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెద్ద మాట్లాడట్లేదు, బీజేపీ వాళ్ళు కూడా జాతీయ స్థాయి నాయకులు పెద్ద మాట్లాడతారు, ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ టీవీ డిబేట్లో పోయిన వాళ్ళు అనివార్యంగా మాట్లాడుతున్నారు జనసేన అండ్ బీజేపీ ప్రెసిడెంట్ తప్ప పార్టీగా స్పందించట్లేదు స్టేట్ ప్రెసిడెంట్స్ లాంటి లెవెల్లో. దీన్ని బట్టి అర్థమైంది ఈ కేసు ఎంత దూరం పోయినా మనకు వచ్చే లాభం లేదనుకున్నట్టే కదా. అలాంటప్పుడు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, ఈడీఓ ఇంకోటో ఇంకోటో ఇన్వాల్వ్ చేసి మనీ జరిగిందండి. అది ఎట్లా ఉంటుందని చూడాలి. బేసిక్గా ఈ మా కాళేశ్వరం కేసులో కాళేశ్వరం పట్ల ఆ డిజైన్ పట్ల ఒక వ్యతిరేకత ఉంది ప్రజల్లో. అది ఇప్పుడు జరిగే అవినీతికి లింక్ అయ్యి అవినీతి పైన పెద్ద ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా మద్యం పైన వ్యతిరేకత ఉంటుందంటే ఉంటుంది. కాకపోతే మద్యం గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఇది ఫ్రెష్ కాదు ఆరోపణలు. కాబట్టి మద్యం అనేది ప్రభుత్వానికి పార్టీలకు పెద్ద ఆదాయ వనరుగా మారిపోయాయి అనేది ప్రజలు యాక్సెప్టెన్స్ అయిపోతున్నారు. అంటే నైతికంగా కరెక్ట్ కాకపోవచ్చు కానీ ఇది మామూలే అనుకుంటుంటారు. అలాంటి కేసు కాబట్టి ఒకరి మీద టార్గెట్ చేస్తే పెద్ద ఉంది. కాళేశ్వరం అనేది డిఫరెంట్ కదా, ఒకే ఒకే ప్రాజెక్టు ఒకే సమస్య.
అంటే సిబిఐ విచారణ కోరడం ద్వారా ఈ కేసులో టీడీపీ ఒంటరిగా కాకుండా వాళ్ళని కలుపుకుని కూటమి ద్వారా చేసే అవకాశం లేదా అనేది నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా సి సిబిఐకి ఇవ్వాలంటే ఫస్ట్ కోర్టుకి వెళ్ళాలి కదా. సిబిఐకి ఫస్ట్ ఏం చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం? కోర్టుకి ప్రభుత్వం కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక కేసు ఉంది పవన్ గారు, ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ప్రభుత్వం సిబిఐకి ఇవ్వడానికి ఆ సాహసం ప్రభుత్వం చేస్తుందని నేను అనుకోవట్లేదు. రీజన్ ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మీకు గుర్తుంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక కేసు వేశారు సిబిఐకి, సిబిఐకి ఇమ్మని. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడు ఇంకా ఉంది అది, దాన్ని దాన్ని క్లియర్ చేయలేదు. ఏంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఆర్గ్యుమెంట్ ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు కేసు పెట్టి చేశారు, ఆయన ఏమంటాడు ఇది చంద్ర కుట్ర అంటాడు, ఈయనేమంటాడు ఆయన కుట్ర అంటాడు, ఎందుకు ఈ పంచాయతీ? కాబట్టి ఆ సిబిఐకి ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు సిబిఐని గౌరవిస్తున్నాడు, జగన్ గారు గౌరవిస్తున్నారు, కాబట్టి ఏ పంచాయతీ ఉందో ఆయన కేసు వేశాడు, నోటీసులు ఇచ్చారు, ఆడ ఆగిపోయింది.
అవును అవును అవును
ఇప్పుడు ఇంకా పెరుగుతుంది ఆ కేసు విలువ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కానీ సిబిఐకి ఇమ్మని చెప్పి కానీ తీర్మానం చేస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ గారి యొక్క అఫిడవిట్కి పెద్ద బూస్టప్ ఇచ్చినట్టే. వెంటనే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మళ్ళీ ఇంకో పిటిషన్ దాన్ని కంటిన్యూగా ఏమేస్తాడు, నేను ముందే చెప్పాను కదా, అడిగాను కదా అని కోర్టుని అడుగుతాడు. చంద్రబాబు గారి పీరియడ్లో తప్పు జరిగింది జగన్ గారి కేసు పెట్టా, జగన్ గారి పీరియడ్ తక్కువదని చంద్రబాబు కేసు పెట్టా, కాబట్టి ఏది పంచాయతీ, ఆయన ఒక సిట్టు ఈయన ఒక సిట్టు రెండు రద్దు చేసేసి సిబిఐకి ఇవ్వాలన్న నా నా అప్పీల్ని ఇది కరెక్ట్ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ తీసుకునింది కాబట్టి అనేసినారు అనుకోండి, పెద్ద వెయిట్ వచ్చేస్తుంది.
అవును
అంటే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కానీ తీర్మానం చేస్తే వెంటనే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లైన్లోకి వస్తాడు. కాబట్టి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి సిబిఐ జోలికి నాకు తెలిసి వాళ్ళు ఈడీ జోలికి వెళ్తున్నారు కానీ సిబిఐ జోలికి వెళ్ళట్లేదు నాకున్న అవగాహన.
అవును.
కాబట్టి ఈ సిబిఐ అంటే ఆ భయం అయితే తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది.